ఈరోజు గోపాలపట్నం తొంభై రెండవ వార్డు ఆర్ఆర్ విపురం అజంతా పార్క్ కాలనీలలో G V M C co option member Behera Bhaskararao గారి ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆడారి ఆనంద్ కుమార్ గారి సతీమణి ఆడారి మాలతి గారు, పశ్చిమ నియోజకవర్గ పరిశీలకులు పేడాడ రమణి కుమారి గారు, తొంభై రెండవ వార్డు కార్పొరేటర్ బెహరా వెంకట స్వర్ణలత శివదేవి గారు ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలతో కొంతసేపు ముచ్చటించి రానున్న ఎన్నికల్లో మద్దతు తెలిపి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆడారి ఆనంద్ కుమార్ గారిని, విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మీ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ గునిశెట్టి శ్రీనివాసరావు, తొంభై రెండవ వార్డు అధ్యక్షులు గొర్లె అప్పలస్వామి నాయుడు, గేదెల మురళీకృష్ణ, రాష్ట్ర పార్లమెంట్ సిటీ నాయకులు, సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు, రాష్ట్ర డైరెక్టర్లు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ జాగ్రత్తగా జగన్ వేయండి, అందరికీ చెప్పి చేయించండి. Madam madam thank you thank you.